Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులకు వ్యవసాయంకు అక్కరకచ్చే ఎన్నో తీర్ల సలహాలు, వాతావరణ సూచనలు, చీడపీడల నివారణ, నూతన వ్యవసాయ విధానాలు, పలు విషయాల గురించి అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలు అందించే కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో రబీ మొక్కజొన్న సాగు యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ జి మంజులతతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన జామ తోట పెంపకంలో అనుభవాల గురించి Indravelli మండలం Muthnoor గ్రామానికి చెందిన అంతర్బేది కవితతో ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. నమోదైన ఉష్ణోగ్రతలు గరిష్టంగా 31 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 24 డిగ్రీల సెల్సియస్. గాలిలో తేమ 71%, గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పాక్షికంగా మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస, మన భాష, మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు మీరింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయం ముచ్చట్లు.
ముందుగా విందాం రబీ మొక్కజొన్న సాగు యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ జి మంజులతతో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కేలెనిన్. ఉమ్మడి adilabad జిల్లాలో మస్తు మంది రైతులు రబీ పంట వేసుడికి సిద్ధమవుతున్నారు. మొక్కజొన్న, శనగ, నువ్వు, జొన్న గిట్లా ఎన్నో తీర్ల రబీ పంటలను సాగు చేస్తారు. అయితే మొక్కజొన్న సాగు చేయాలి అనుకునే రైతులు ఎసుంటి విత్తనాలు ఎంపిక చేయాలా, నీటి యాజమాన్యం, కలుపు, చీడపీడల నివారణ వంటి పలు విషయాల గురించి ఈ ముచ్చట్లో విందాం.
ప్రధానమైన ధాన్యపు గింజల పంటల్లో మూడవ ముఖ్యమైన పంట మక్క లేదా మొక్కజొన్న. దానికంటే ముందు రెండు స్థానాల్లో వరి, గోధుమ ఉంటే మూడవ స్థానంలో ఈ మక్క ఉన్నది. మరి ఈ రబీ సీజన్లో సాగు చేసే మక్క పంటకు సంబంధించిన యాజమాన్య పద్ధతులను గురించి, అధిక దిగుబడులు సాధించడానికి పాటించాల్సిన మెళకువలను గురించి చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ జి మంజులత గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మంజులత గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ మక్క పంటకు సంబంధించి రైతులు ఎంచుకోవడానికి ముఖ్యమైన కారణాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారు?
భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే వరి, గోధుమ తర్వాత మూడో ముఖ్యమైన పంటగా మొక్కజొన్న అని చెప్పొచ్చు. అలాగే తెలంగాణ జిల్లాలో కూడా చూసినట్లయితే ముఖ్యంగా యాసంగి కాలంలో వేసే అన్ని ఆరుతడి పంటల్లో కూడా ముఖ్యంగా ఆరుతడి పంటల్లో మొక్కజొన్న మంచి ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఇక అంతర్జాతీయ, జాతీయ అవసరాల దృష్ట్యా కూడా మొక్కజొన్నకు మంచి మార్కెట్ ఉండడం అనేది రైతులు మొక్కజొన్న సాగుపై ఆసక్తి చూపుతున్నారు. అలాగే స్థిరమైన మార్కెట్, అలాగే మద్దతు ధర అనేది ఎప్పుడు మొక్కజొన్నకు ఉంటుంది. ఇక యాసంగి కాలంలో సాగు చేసే మొక్కజొన్న పంటకు చాలా తక్కువగా చీడపీడలు అనేది బెడద అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మంచి దిగుబడి, అలాగే నాణ్యమైన దిగుబడి రావడానికి మంచి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా అన్ని ఆరుతడి పంటల్లోకెల్లా మొక్కజొన్న పంట సాగుపై ఆసక్తి చూపుతారు.
అయితే ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఎక్కువగా అన్ని పంటల్లో మొక్కజొన్న అని కాదు, వేరే పంటల్లో చూసుకున్నా హైబ్రిడ్లు ఎక్కువ వాడుతున్నారు కదా. అయితే ఇప్పుడు ఈ మొక్కజొన్న విషయానికి వస్తే ఇందులో ఉన్న మంచి హైబ్రిడ్లు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా?
మొక్కజొన్నలో సాధారణంగా మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో అన్ని ప్రైవేట్ హైబ్రిడ్లే ఇప్పుడు వేసుకుంటూ ఉంటారు. కానీ అదే కాకుండా మన యూనివర్సిటీ ద్వారా కూడా మంచి హైబ్రిడ్లను విడుదల చేయడం జరిగింది. దానిలో చూసుకున్నట్లయితే DHM 117 అనే మొక్కజొన్న హైబ్రిడ్, ఇది 95 నుంచి 100 రోజుల్లో పంట చేతికొస్తుంది. ఎకరాకు 30 నుంచి 35 క్వింటాల దిగుబడినిస్తుంది. ఇక కోత సమయంలో కూడా కర్ర పచ్చిగా ఉండి ఇది మంచి పశువుల మేత కూడా ఉపయోగపడుతుంది. దీనిలో ఇంకా కాండం తొలుచు పురుగు, ఆకు ఎండు తెగుల్ని తట్టుకునే గుణం కూడా ఉంది. ఇక మరొక హైబ్రిడ్ DHM 121, ఈ రకం 90 నుంచి 95 రోజుల్లోనే పంటకొచ్చి ఎకరాకు 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది.
హ్మ్.
ఈ పంట పొడ తెగులు, అలాగే ఆకు ఎండు తెగులను, కాండం కుళ్ళు తెగులను తట్టుకుంటుంది.
హ్మ్.
ఈ మధ్య కాలంలో విడుదలైనటువంటి హైబ్రిడ్ అంటే DHM 182.
హ్మ్.
దీని పంటకాలం 100 నుంచి 105 రోజుల పంటకాలం. ఎకరాకు 35 నుంచి 38 క్వింటాల అధిక దిగుబడినిస్తుంది.
హ్మ్.
ఈ పంట కాండం కుళ్ళును తట్టుకుంటుంది. అలాగే కొంతవరకు కాండం తొలుచు పురుగును కూడా తట్టుకుంటుంది.
హ్మ్.
ఇక మరొక హైబ్రిడ్ DHM 206. ఈ పంట 110 నుంచి 115 రోజుల పంటకాలం. అలాగే ఎకరానికి 36 నుంచి 40 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది.
హ్మ్.
ఈ మొక్కజొన్న పంట కాండం కుళ్ళు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది.
హ్మ్.
అలాగే పసుపు వర్ణం గల ఫ్లింట్ మొక్కజొన్న రకం వానాకాలం అలాగే యాసంగి సాగుకు అనువైన రకాలు.
హ్మ్.
ఇవే కాకుండా కరీంనగర్ పరిశోధనా స్థానం నుంచి రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి కరీంనగర్ మక్క, ఇది స్వల్పకాలిక హైబ్రిడ్, 90-95 రోజుల పంటకాలం, ఎకరాకు 30 నుంచి 32 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆకు ఎండు తుప్పు తెగుల్ని తట్టుకునే హైబ్రిడ్. ఇక మన జిల్లాలో ఎక్కువ వరకు ఎండు తెగులు సాధారణంగా మొక్కజొన్నలో గమనించే తెగులు.
హ్మ్.
ఈ తెగులుకు సంబంధించిన తట్టుకునే దాంట్లో పరిశోధనలో భాగంగా విడుదలైనటువంటి మరొక హైబ్రిడ్ కరీంనగర్ మక్కా 1. ఇది మధ్యకాలిక హైబ్రిడ్, అంటే 95 నుంచి 100 రోజుల పంటకాలం. ఎక్కడైతే ఎండు తెగులు వచ్చే ప్రాంతాల్లో మొత్తం దిగుబడి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హైబ్రిడ్ వేసుకున్నట్లయితే 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడిని ఇస్తూ ఈ ఎండు తెగులను తట్టుకొని మంచి దిగుబడినిచ్చే హైబ్రిడ్ అని చెప్పవచ్చు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ మొక్కజొన్న సాగు చేయడానికి అనువైన నేలలు అంటే నేలలు ఏ రకంగా అయితే ఉండాలి, అట్లాగే విత్తుకునే పద్ధతి గురించి కూడా చెప్తారా?
మొదటగా మొక్కజొన్న హైబ్రిడ్ విత్తనాలు తీసుకురాగానే విత్తన శుద్ధి అనేది ముఖ్యమైన యాజమాన్యం.
క్రియ.
ముఖ్యంగా ఏంటంటే మొక్కజొన్నలో కత్తెర పురుగు చాలా వరకు గమనిస్తుంటాం కాబట్టి ఈ కత్తెర పురుగు నివారణకు గాను విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ.
అవును. హ్మ్.
పంట విత్తుకునే ముందు కిలో విత్తనానికి 6 మిల్లీలీటర్ల సయాంటి నీలి మిల్లీప్రోల ప్లస్ థయామిథాక్సామ్ 6 గ్రాముల చొప్పున ఒక 150 మిల్లీలీటర్ల నీటిలో కలుపుకొని మనము కేజీ విత్తనానికి పట్టించి అలా మన ఎకరానికి 10 కిలోల విత్తనానికి చేసుకుని నీడలో ఆరబెట్టుకోవాలి.
హ్మ్.
అటు తర్వాత విత్తే ముందు ఈ విత్తన శుద్ధి చేసిన విత్తనాన్ని ఉపయోగించుకున్నట్టయితే మొదటి 25-30 రోజుల వరకు కత్తెర పురుగు బారి నుండి మనం పంటను రక్షించుకోవచ్చు.
హ్మ్.
అలాగే నేలల విషయానికి వస్తే ఈ పంట నల్ల నేలలు అలాగే ఎర్ర నేలల్లో కూడా ఈ పంట మంచిగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒకటే గమనించుకోవాల్సింది ఏంటంటే నీరు ఇంకే నేలలు మంచి నేలలు.
హ్మ్.
అలాగే ఒండ్రు కలిగిన ఇసుక నేలలు మొక్కజొన్న సాగుకు అనువైన నేలలు అని చెప్తాము.
హ్మ్.
ఇక విత్తడంలో భాగంగా మొక్కజొన్నను ముఖ్యంగా బోదల కాలువల పద్ధతిలో విత్తాలి.
ఓహ్! హ్మ్.
విత్తనాన్ని బోదలపై ఒకవైపు పైనుంచి మూడో వంతు భాగంలో ఎత్తులో విత్తితే నీటి పారుదలకు అనుగుణంగా ఉండడమే కాకుండా నీటి సంరక్షణకు కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ యాసంగి పంటగా ఈ అక్టోబర్, నవంబర్ మాసాల్లో ఈ పంటను విత్తుకోవాలి. ఇక ఈ విత్తడంలో యాంత్రీకరణలో భాగంగా రెండు ఎక్విప్మెంట్స్ లభ్యమవుతున్నాయి.
ఆ!
ఒకటి సీడ్ కమ్ ఫర్టి డ్రిల్, ఇంకొకటి pneumatic seed pneumatic vacuum planter.
హ్మ్.
ఈ రెండు కూడా యంత్రాలు లభ్యమవుతున్నాయి. దీంతో కూడా రైతులు విత్తుకొని తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణం విత్తుకునే వీలవుతుంది.
హుహు.
ఇక విత్తుకునేటప్పుడు వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 20 సెంటీమీటర్లు ఉండేటట్టుగా విత్తుకోవాలి.
హ్మ్. హ్మ్. అయితే సాధారణంగా పంట ఎదుగుదలను ప్రభావితం చేసే అంశాల్లో ప్రధానమైనవి, ముఖ్యమైనవి రెండు అని చెప్పుకోవచ్చు. ఒకటి వాతావరణం, రెండోది రైతులు పాటించే యాజమాన్య పద్ధతులు. సరే, వాతావరణం అయితే మన చేతిలో ఉండదు, మనం ఏం చేయలేం. కానీ యాజమాన్య పద్ధతులు అనేది రైతు చేతుల్లో ఉంటుంది. వాళ్ళు సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే సరైన దిగుబడులు సాధించవచ్చు కదా. అయితే ఈ మక్క విషయంలో యాజమాన్య పద్ధతుల విషయానికి వస్తే ముందుగా ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి.
యాసంగిలో విత్తే మొక్కజొన్న ఈ ఎరువుల యాజమాన్యం అనేది చాలా ముఖ్యము.
హ్మ్.
ఈ పంటకు గాను ఎకరానికి 80 నుంచి 96 కిలోల నత్రజని, 32 కిలోల భాస్వరం మరియు పొటాషియం ఇచ్చే ఎరువుల్ని వేయాలి. నత్రజని ఎరువును 4 సమభాగాలుగా చివరి దుక్కులో ఒకసారి, అలాగే మోకాలు ఎత్తు దశలో 50 నుంచి 55 రోజుల్లో, 60 నుంచి 65 రోజుల దశలో నేలలో తగినంత తేమ ఉండేటట్లు చూసుకొని వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం భాస్వరం ఆఖరి దుక్కులో వేయాలి. అలాగే పొటాషియం ఎరువును 2 సమభాగాలుగా ఒకటి చివరి దుక్కులో వేసుకోవాలి, మరొకటి చివరి జల్లు వేసే సమయంలో యూరియా చివరి పైపాటు ఎరువుతో పాటుగా పొటాష్ను పంటకి అందించాలి.
హ్మ్. హ్మ్.
అలాగే విత్తుకునే ముందు చాలా వరకు మన జిల్లాలో జింక్ లోపం అనేది గమనిస్తూ ఉన్నాం కాబట్టి ముందే ఒక 20 కిలోల జింక్ సల్ఫేట్ను అందించి నీళ్ళలో జింక్ లోపం రాకుండా కూడా చూసుకోవచ్చు.
హ్మ్. అయితే తర్వాత కలుపు. ఈ కలుపు సమస్యకు సంబంధించి మొక్కలో కలుపుని నివారించాలంటే ఎట్లాంటి పద్ధతులు ఉన్నాయి, ఏం చేయాలి చెప్తారా?
మొక్కజొన్నలో కలుపు నివారణకు మొదటి 45 రోజుల వరకు కూడా కలుపు లేకుండా చూసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పంట విత్తిన వెంటనే ఎకరాకు 1 కిలో చొప్పున అట్రజిన్ పొడి మందును లేదా పైరాక్సోసల్ఫాన్ 60 గ్రాములు చొప్పున 200 లీటర్ల నీటిలో కలిపి విత్తిన 24 నుండి 48 గంటల లోపు నేలలో తగినంత తేమ ఉండేటట్లు చూసుకొని మనము పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అలాగే మొక్కజొన్న పైరు ఒక 15-20 రోజుల దశలో ఉన్నప్పుడు కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే కలుపు మొక్కలు 2 నుండి 4 ఆకుల దశలో టెంబుట్రయాన్, దీనినే లాడిస్ అనే వ్యాపార నామంతో పిలుస్తారు. ఇది 115 మిల్లీలీటర్లు లేదా టోప్రోమిజోన్ 40 మిల్లీలీటర్లు ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకొని మనం కలుపుపై పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి అలాగే వెడల్పాకు కలుపు మొక్కల్ని కూడా మనం నివారించుకోవచ్చు.
ఈ మక్కలో నీటి యాజమాన్యం గురించి చెప్తారా?
మొక్కజొన్నకు వరితో చూసుకున్నట్లయితే తక్కువ నీటి అవసరం ఉంటుంది. 600 నుంచి 800 మిల్లీలీటర్ల నీరు అవసరం ఉంటుంది. ముఖ్యంగా మొక్కజొన్నలో పూత ముందు, పూత దశ, పాలు పోసుకునే దశ, ఇవి చాలా సున్నితమైన దశలు. ఈ దశల్లో ఎట్టి పరిస్థితుల్లో నీటి అవసరాలు అనేది మనము తీర్చినట్టయితే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బరువైన నేలల్లో అయితే ఒక 8 నుంచి 9 తడులు, తేలికపాటి నేలల్లో అయితే 10 నుంచి 11 తడులు ఇచ్చినట్లయితే మంచి దిగుబడులు తీసుకునే ఆస్కారం ఉంది.
చాలా సంతోషం డాక్టర్ మంజులత గారు. ముఖ్యంగా ఈ మక్క పంట సాగులో రైతులు పాటించాల్సిన వివిధ యాజమాన్య పద్ధతులను గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే ఈ మక్క పంటను సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ యాజమాన్య పద్ధతులు పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు రబీ మొక్కజొన్న సాగు యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ జి మంజులతతో కేలెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది 4 జిల్లాల FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad కు చెందిన రైతులు వ్యవసాయం చేస్తున్న తీరు, వ్యవసాయంలో పాటిస్తున్న యాజమాన్య పద్ధతులు, నూతన పంటల గురించి తెలియజేస్తుంటారు. ఇయల్టి రైతు అంతరంగంలో జామ తోట పెంపకంలో అనుభవాల గురించి Indravelli మండలం Muthnoor గ్రామానికి చెందిన అంతర్వేది కవితతో కేలేనిన్ పెట్టిన ముచ్చటను వింటారు.
బీఎస్సీ బీఈడి చదువులు పూర్తి చేసి ఉద్యోగం అని ఎదురు చూడకుండా ఉన్న భూమిలో ఏమాత్రం వ్యవసాయ పరిజ్ఞానం లేకపోయినా నేరుగా క్షేత్రంలోకి దిగి జామ తోటల సాగు చేపట్టి ప్రస్తుతం ఖాతా పూత మంచి దశలో ఉన్నది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ఒంటరిగానే పండ్ల తోటల సాగులోకి అడుగుపెట్టి నిరంతరం శ్రమిస్తూ ఆ మొక్కల్ని చిన్నపిల్లల్లాగా సాకుతూ ఈరోజు ఫలాలు సాధించే స్థాయికి ఎదిగినరు అంతర్వేది కవిత. Indravelli మండలం సమోకా గ్రామ వాస్తవ్యులు. దగ్గరుండి అన్ని పనులను తామే స్వయంగా చూసుకుంటూ ఉంటారు. మరి ఈ క్షేత్రంలోకి రావడం ఎలా జరిగింది, ఇక్కడ ఈ జామ తోటలకు సంబంధించిన నిర్వహణ ఏ రకంగా ఉంది, ఇందులో వారి అనుభవాలు ఏమున్నాయి, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కవిత గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు బీఎస్సీ బీఎడ్ వరకు చదువుకున్నారు. మంచిగా ఉద్యోగ ప్రయత్నం చేస్తే టీచర్ జాబ్ కానీ ఇంకా వేరే గ్రూప్స్ కానీ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అటువైపు వెళ్లకుండా ఇటు వ్యవసాయం వైపు ఎట్లా మళ్ళీండ్రు?
నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ చేయాలని. ఏదైనా నేను ఒక్కసారి పట్టుబడితే ఆ పని కంపల్సరీ చేస్తా. అంటే నాకు దీంట్లో ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకంటే మనము జాబ్ చేస్తాము, దానికి అంత టైం ఇచ్చే బదులు దీనికి మనం ఉన్న టైంనే కేటాయిస్తే డైలీ చేయకుండా ఒక 2 డేస్కి ఒకసారి వచ్చి మనకి ఏం మందు కొట్టాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నట్టు నేను వేరే వాళ్ళకి అడిగిన, కొంతమందికి సైంటిస్టులని అడిగి ఇక్కడ నుంచి మహారాష్ట్ర నుంచి సైంటిస్టుని పెట్టిన, ఆయన ఒపీనియన్ వల్ల నేను ఇంత డెవలప్ అయినా.
అయితే మీరు అన్నారు ఇంతకుముందు చెప్తూ ఈ వ్యవసాయం అంటే తెలియదు, అసలు వ్యవసాయ పనులు ఎట్లా చేస్తారో తెలియదు, కానీ మీరు ధైర్యం చేసి ఇందులోకి వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత ఎట్లా దీనికి సంబంధించిన పరిజ్ఞానాన్ని ఎట్లా సమకూర్చుకున్నారు, ఎట్లా పెంపొందించుకున్నారు?
నాకు 1 ఇయర్ దాకా నాకు ఏం చేయాలో నాకు తెలియలేదు సార్. తర్వాత కొంతమంది చెప్పడము, నేను వినడము, మళ్ళీ నాది నేనే ఇట్లా చేస్తే ఒకవేళ ఈ మందు కొడితే ఇట్లా దిగుబడి వస్తుంది, వాళ్ళు చెప్పింది దానికన్నా నేను ఎక్స్ట్రా చేసిన సార్. దీంట్లో ఏదైనా నా సొంతంగా వాళ్ళు చెప్పింది విని నా సొంతంగా నేను కొన్ని ఎక్స్ట్రా చేసిన దీంట్లో. ఇప్పుడు డ్రిప్కి మందు కొట్టమంటే నేను డ్రీచింగ్ చేసిన, స్ప్రే చేయమంటే డ్రిప్కి వేసిన. అంటే నేను ఒపీనియన్గా కొంత సైంటిస్ట్ చెప్పినా వేరే వాళ్ళు చెప్పినా నేను వినకుండా నాది నేను సొంతంగా చేస్తేనే సక్సెస్ అవుతున్నా సార్ దీంట్లో.
అయితే ఇప్పుడు ఈ జామ తోటలకు సంబంధించి చెప్పండి, ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు? ఇప్పుడు మంచిగా ఖాతా మంచి దశలో ఉన్నది. ఈ స్థాయికి రావడానికి వెనుక ఏమేం కష్టం చేసిండ్రు, ఆ వివరాలు చెప్పండి.
దీనికి కష్టం అయితే బాగుంటుంది సార్. నేను 4 o'clockకి లేచి 7:30కి బస్ ఎక్కి ఇప్పుడు ఇక్కడ వచ్చి మార్కెట్కి 10 o'clockకి మనం ఫ్రూట్స్ పంపించాలి సార్. అది కూడా అంటే చెయ్యాలంటే బాగా ఇబ్బంది, కానీ నాకు ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి ఏదైనా చేస్తే సాధిస్తా అని నేనే ఒపీనియన్గానే సొంతంగా చేసుడు మొదలుపెట్టిన.
అయితే ఇప్పుడు ఈ వీటికి సంబంధించి యాజమాన్య పద్ధతులు, ఇప్పుడు ఈ చెట్లు మొలకలుగా చిన్న పిల్లల్లాగా వాటిని చూసుకుంటున్నామని చెప్పిండ్రు కదా, పెట్టిన నుంచి ఇప్పుడు అంటే ఫలాలను ఇచ్చే దశకు చేరుకున్నాయి, ఇప్పుడు ఫలాలను ఇస్తున్నాయి. ఈ స్థాయికి రావడానికి వీటిని ఎట్లా చూసుకున్నారు, ఏమేం పనులు చేసిండ్రు, ఒక్కొక్కటిగా చెప్తారా?
దీనికి సార్ మెయిన్ అంటే కటింగ్ మెయిన్. ఎండాకాలంలో సమ్మర్లో నేను సొంతంగా చేస్తా సార్. ఒక మనిషిని పెట్టుకొని నా ఎంబడ పెట్టుకొని నేను సొంతంగా చేస్తా. అది మొత్తం నేనే చేస్తా, వేరే వాళ్ళకి నమ్మకుండా. ఏదైనా చేయాలంటే సొంతంగా నేను స్టార్ట్ చేస్తా, మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పి ఇట్లా వేయాలని వాళ్ళపైన ఇడ్సబెట్టకుండా సొంతంగా నేను చేస్తా సార్. దీనికి ఫస్ట్ అంటే కటింగ్ మెయిన్. కటింగ్ మంచి అయితే ఫ్రూట్స్ మంచి వస్తుంది. దీనికి టైంకి మందు వేయాలి. దీనికి ఇంకేమంటే చెట్లు చనిపోతున్నాయి, దీనికి ఏం రోగం వస్తుంది అది ఫస్ట్ గమనించాలి. ఒక చెట్టు చచ్చిపోతే ఇంకొక చెట్టుకు సోకే ఆ వ్యాధి ఇంకొక చెట్టుకు తొందర సోకుతుంది. అది సోకకుండా ఫస్ట్ అది మనం జాగ్రత్త పడాలి. ఈ చెట్లు అంటే మనము పత్తి లెక్క సోయా లెక్క కాదు సార్. దీనికి బాగా చిన్న పిల్లలు ఎట్లా చూస్తామో అట్లా చూడబడుతుంది. ఫ్రూట్స్ ఒక్కదానికి ఏమైనా రోగం వచ్చిందనుకో ప్లాట్ మొత్తం వస్తుంది. అది బాగా జాగ్రత్తగా చూసుకోవాలి చెట్లని. ఇప్పుడు ఈ చలికాలంలో మిల్లీబగ్ బాగా వస్తుంది. దీంతో బాగా కాపాడుకోవాలి మనం చెట్లని. ఏ రోగం వచ్చినా ఆ చెట్టుకి ఏం రోగం వస్తుందో దాన్ని గమనించి అప్పుడప్పుడు మందు కొట్టాలి.
ఇప్పుడు ఈ రోగాలు వస్తున్నాయి కొన్ని గమనిస్తున్నారుగా, మరి వాటికి సంబంధించిన నివారణ మందులకు సంబంధించిన సమాచారం ఎట్లా తెలుసుకుంటారు? ఎవరిదైనా సహకారం తీసుకుంటారా? వ్యవసాయ కానీ ఉద్యాన అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు సూచనలు ఏమన్నా పాటిస్తారా?
శాస్త్రవేత్తలకు అడుగుతా సార్, ఫోన్ చేసి అడుగుతా, ఇగో ఇట్లా రోగం వస్తుంది వాట్సాప్లో పంపిస్తా. వాళ్ళు వచ్చి చెట్లని అంటే వాట్సాప్లో కూడా చూస్తారు, వాళ్ళకి టైం ఉన్నప్పుడు వీలు బట్టి వాళ్ళు వచ్చి మనం ఈ చెట్టుకి మందు కొట్టాలి అని వాళ్ళ ప్రోత్సాహం బాగుంది సార్. నాకు మహారాష్ట్ర నుంచి దానిమ్మ సార్ అని ఉన్నారు, adilabad నుంచి సంజయ్ సార్ నాకు అవైలబుల్ ఇస్తారు ఏదైనా మందు అయినా, వాళ్ళ సహకారంతో చేస్తున్నా. ఇంకా Muthnoor లో నాకు ఫస్ట్ ఐడియా ఇచ్చింది Muthnoor లో మంగేష్ అని ఫర్టిలైజర్ షాప్, అతను నాకు ఫస్ట్ ఐడియా ఇచ్చిండు. ఆ సార్తోని నాకు మాటలు పరిచయము ఆ సారే చేసిండు. అప్పటి నుంచి వాళ్ళ తరపు నుంచే నేను డెవలప్ అయినా సార్.
అయితే ఇప్పుడు ఈ జామ తోటలకు సంబంధించి చెప్పండి, ఇప్పుడు ఎన్ని మొక్కలు ఉంటాయి దాదాపు? అసలు సీజన్ అంటే ఎప్పుడు మంచి ఖాతా పూత ఏ టైంలో ఉంటుంది?
దీనికి ఖాతా పూత అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి దాకా బాగా వస్తుంది సార్. ఈ సంవత్సరం కొంచెం పూత లేదు సరిగా, పోయిన సంవత్సరం కన్నా 50% లేదు, వర్షాల కారణంగా మొత్తం పోయింది.
అయితే ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఇట్లా మీరు ఈ జామ తోటలు నిర్వహిస్తున్నారు?
నాకు 3 ఇయర్స్ అయింది సార్, 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
అయితే ఇప్పుడు ఈ 3 ఏళ్లలో మొదటిసారి మీరు ఇందులో అడుగుపెట్టినప్పుడు 0 మీరే చెప్పిండ్రు, ఇప్పుడు 3 ఏళ్ళు అయింది.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది? ఏమేమి నేర్చుకున్నారు? ఏమేమి ప్రయత్నాలు ఇందులో చేసిండ్రు?
సార్ నేను ఇంతకుముందు వట్టి జామ తోటనే చూస్తుంటిని, కానీ ఇప్పుడు నేను కొత్తగా ఏమంటే కూరగాయలు పెట్టు స్టార్ట్ చేసిన దీంట్లో. ఈ సంవత్సరం ఏమైందంటే దీనికి దిగుబడి లేదని ఇప్పుడు కూరగాయలు పెడుతున్నా. ఇప్పుడు కొత్తిమీర కానీ, మెంతి, బెండకాయ, బీరకాయ, దీని మధ్యలో ప్లేస్ వేస్ట్ పోకుండా అది కూడా చేసుకుంటా సార్ నేను. అది కూడా నాకు జీరో నుంచి వచ్చినా అయినా చేసుకోగలుగుతున్నా. ఎందుకంటే అది ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం సార్, లేకపోతే ఏం చేయలేము.
అంటే ఏదైనా పని ముందు మనం చేయాలంటే ముందు దాని మీద ఆసక్తి, అభిరుచి ఉన్నప్పుడే దాంట్లోకి పోయి మనం పూర్తి స్థాయిలో అంకితమై పనిచేయచ్చు అంటారు.
అవును, ఏదైనా చేయాలని పట్టు ఉంటే అది చేయగలుగుతాం సార్.
సరే, ఇప్పుడు ఎందరు వద్దన్నా మీరు మంచిగా చదువుకున్నారు, ఉద్యోగ ప్రయత్నం చేయకుండా ఈ వ్యవసాయం ఎందుకు అని అన్నా కూడా మీరు లేదు నేను ఈ ప్రయత్నం చేసి ఏదో సాధించి చూపిస్తా అనే పట్టుదలతో ఇందులోకి వచ్చిండ్రు కదా. ఇప్పుడు మీరు ఈ సాధిస్తున్న ప్రగతిని చూసి ఎట్లా ఏమంటున్నారు మీ చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు?
వాళ్ళు నాకు ఫస్ట్ సార్ అయితే బాగా తిట్టిండు సార్ అందరు, నీకేం తక్కువ పోయింది, ఎందుకు చేసుడు, ఏమైనా అవసరమా, adilabad నుంచి అప్ అండ్ డౌన్ చేస్తావు, ఎందుకు అంత రిస్క్ తీసుకుంటావు, ఒక్కదాన్ని పోతావు. ఇప్పుడు అందరు అంటున్నారు ఆమె చేస్తుంది అంటే నా ఫ్రెండ్స్ వాళ్ళని, వాళ్ళ హస్బెండ్లు, వాళ్ళ పేరెంట్స్ అన్నట్టు ఏమంటున్నారు అంటే ఆమె చేయగలుగుతున్నారు, మీరు కూర్చొని తింటున్నారు, మీకు చేస్తే ఏమవుతుందని వాళ్ళు వాళ్ళకి నాకు చెప్పేటోళ్ళే నాకు ఇప్పుడు ప్రోత్సహిస్తున్నారు, నువ్వు మంచి పని చేస్తున్నావు, మంచిగా ఉన్నది ఈ పని అని. అంటే నాకు ఏం నాలెడ్జ్ లేకున్నా నాది నేను చేస్తున్నా అని వాళ్ళు బాగా హ్యాపీ అవుతున్నారు. మా అన్నదమ్ములు కూడా అందరూ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. ముందు మాత్రం ఎవరు సపోర్ట్ చేయలేరు.
అంటే ఒకప్పుడు వద్దన్నోళ్ళే ఇప్పుడు మిమ్మల్ని పొగుడుతున్నారు, ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు?
ఎట్లా అంటే సార్ నాకు ఏం అనిపిస్తలేదు, నా సొంతంగా నేను చేసుకుంటున్నా కదా, నేను వేరేళ్ళ కోసం చేస్తలేను కదా. ఏమంటే మనకున్నది మనం చేసుకోవాలి. ఈ కాలంలో ఇంకొకళ్ళ పైన మనం భారం కాకుండా మనల్ని మనం సంపాదించుకోవాలి అన్నట్టు నాది నాకు ఉన్నది.
సరే, మళ్ళీ ఒకసారి మీ తోటకు సంబంధించి, కూరగాయలకు సంబంధించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మొదట 1-2 సంవత్సరాలు జామ తోటని చూసుకున్నారు. మళ్ళీ ఈ సంవత్సరం నుంచి మధ్యలో స్థలం ఖాళీగా వదిలిపెట్టకుండా అందులో అంతర పంటగా కూరగాయల సాగు కూడా చేయాలన్న ఆలోచన వచ్చింది కదా. ఇది ఎప్పుడు మొదలైంది అంతర పంటగా కూరగాయల్ని సాగు చేయడం?
పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది సార్. 2024 నుంచి స్టార్ట్ చేసిన. అంటే పోయిన సంవత్సరం వట్టి కొత్తిమీర మెంతి వేసిన సార్. ఈ సంవత్సరము వేరే ఆకుకూరలే కాకుండా బెండకాయ, బీరకాయ పెడదామని పెడుతున్నా. ఇప్పుడు అది సక్సెస్ అవుతుందో లేదో కానీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిన సార్.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ జామ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మన లోకలేనా లేకపోతే ఏ జాతికి సంబంధించి? ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొన్ని వేరే రకాల హైబ్రిడ్లు కూడా వస్తున్నాయి కదా. అయితే మీరు సాగు చేస్తున్న జామకు సంబంధించిన వాటి రకాలు, వాటి రుచి, వాటి గురించి చెప్పండి.
ఇది పింక్ తైవాన్ సార్.
దీనికి ఎట్లా ఉన్నది ఈ ప్రాంతంలో డిమాండ్?
డిమాండ్ అంటే సార్ నాతో పెట్టిన వాళ్ళు అందరు తీసేసిండ్రు సార్ తోట, వాళ్ళతో అయితే లేదు. ఇది తోట పని చేయాలంటే సార్ బాగా రిస్క్తో కూడిన పని. దీనికి అంటే మనం నేను ఫస్ట్ చెప్పినట్టు ఏం రోగం వస్తుంది, ఏం జరుగుతుంది, చెట్టుకి ఎట్లా ఎందుకు గ్రోత్ అవుతలేదు, అది అంతా మనం ఫస్టే గమనించాలి సార్. ప్రతి చెట్టుని మనము ఒక చిన్న పిల్లల్ని ఎట్లా దానికి జలుబు అయితే దగ్గు అయితే ఎట్లా మందు పోస్తామో అట్లా తోటకు కూడా అంతే జాగ్రత్తగా చూడబడుతుంది సార్.
ఇంకా ఏమేం జాగ్రత్తలు తీసుకుంటారు ఇందులో ఏమన్నా తెగుళ్ళు కానీ పురుగులు కానీ అట్లాంటివి రాకుండా?
పురుగు మందు కొట్టాలి సార్. నేను ఆర్గానిక్ వాడతా సార్. మొత్తం నా మందులన్నీ ఆర్గానిక్ వాడతా.
అంటే వేప కషాయం ఇట్లాంటివి ఏమేమి ఉంటాయి సేంద్రియ మందులు మీరు వాడే దాంట్లో?
నేను కోళ్ళ అది ఎరువు, మేకల ఎరువు, ఇంకా ఆవుల ఎరువు ఎక్కువ వేస్తా.
ఎరువు.
ఎండాకాలంలో వేసేస్తా దీంట్లో. నేను ఎక్కువ ఫర్టిలైజర్ వాడతా సార్. ఇదే ఆర్గానిక్దే వాడతా. డ్రిప్లా ఎక్కువ మాత్రం డ్రిప్లో ఇడిస పెడతా. డ్రిప్లో వేస్తే ఏమంటే డ్రిప్ నుంచి ప్రతి చెట్టుకు అంతే కొలతతోనే పోతుంది. ఆ డ్రిప్లో మనం మందు పెడితే మాత్రం అది బాగా సక్సెస్ అవుతుంది. చెట్టుకు కింద నుంచి వేర్లు మంచిగా డెవలప్మెంట్ అయ్యి చెట్టు మంచి పూత వస్తుంది సార్. పైన కొట్టేదానికన్నా డ్రిప్లో మందు పెడితే, డ్రిప్లో ఇడిస పెడితే మందుకు దానికి పూత మంచి, చెట్టు కూడా దిగుబడి మంచిగా ఉంటుంది, పూత మంచిగా ఉంటుంది, ఇంకా సైజు కూడా పెరుగుతుంది. ఇది ఎంత పెద్ద సైజు చేసుకోవాలి, ఎంత చిన్న సైజు చేసుకోవాలి, అది మన చేతిలో ఉంటుంది సార్.
అంటే ఎట్లా మరి సైజు చిన్నగా పెద్దగా అంటే ఎట్లా ఏం చేయాల్సి ఉంటుంది?
దానికి ఒక మందు ఉంటుంది. ఒక పండుని కిలో కూడా వేయచ్చు, ఒక పండుని పావు కేజీ కూడా వేయచ్చు. అట్లా మన చేతులు ఉన్నది సార్ అది చేయాలంటే. కానీ 1 కేజీ ఎవరు తీసుకోరు కాబట్టి ఒక 1 కేజీలో 4-5 వచ్చేటట్టు నేను ఆ సైజు ఉంచుకుంటా జామ పండ్లు. ఫస్ట్ ఇయర్ నేను 1 1 కేజీ చేసుకున్నా. అప్పుడు నాకు మార్కెట్లో ఎవరు తీసుకోలేదు జామ పండ్లు, అంత పెద్ద పండ్లు. అది నాకు కొంచెం అనుభవం వచ్చి మళ్ళీ తర్వాత నాది నేనే ఎట్లా చేయాలో 1 ఇయర్ నాకు ఏం తెలియలేదు సార్ దీని గురించి. 1 ఇయర్ తర్వాత మొత్తం తెలిసింది. ఇప్పుడు నేను అడగకుండా కూడా చేయగలుగుతా, ఎవరిని అడగకుండా.
అయితే ఇప్పుడు మీరు వచ్చిన ఈ దిగుబడిని అంటే మీ దగ్గరికి ఇక్కడికి వచ్చి తీసుకొని పోతారా, లేదా మీరు వేరే ఎక్కడైనా మార్కెట్కు తరలిస్తారా ఈ జామకాయల్ని మీకు వచ్చినాయి అమ్మడానికి?
సార్ ఇప్పుడు మార్కెట్లో ఎట్లా అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే బాగా ఫ్రూట్ అయినా ఇప్పుడు ఒక 20 క్యారెట్స్ 30 క్యారెట్ దాకా అంటే ఇక్కడ మన Indravelli మండలంలో పోతాయి సార్. ఒకవేళ 50 క్యారెట్ 60 క్యారెట్ వెళ్తే మాత్రము అప్పుడు కొంచెం adilabad తీసుకెళ్తా సార్. ఆటో ఎంగేజ్ చేసుకొని adilabad పంపిస్తా.
ఎట్లా అంటే వస్తున్న దిగుబడులు, వస్తున్న ఆదాయం ఎట్లా తృప్తికరంగా ఉన్నాయా?
పోయిన సంవత్సరం తృప్తిగా ఉండే సార్, ఈ సంవత్సరం లేదు తృప్తిగా. వర్షాల వల్ల బాగా లాస్ అయినా. ఇప్పుడు పూత మంచిగా వస్తున్నది. మరి ఇది పూతని దీన్ని కాపాడుకుంటా సార్. ఇప్పుడు
ఎప్పటి వరకు వస్తాయి దిగుబడులు?
ఇది మనము ఇయర్లీ 3 క్రాప్స్ తీసుకోవచ్చు, కానీ నేను రెండే తీసుకుంటా. ఎందుకంటే ఒక క్రాప్ ఇడిస పెడతా, చెట్టుకు గ్రోతింగ్ కావాలి కదా సార్, కింద నుంచి రూట్ డెవలప్మెంట్ కావాలని రెండే పూతలు తీసుకొని కటింగ్ చేసేస్తా. ఉన్న కాయల్ని కూడా కట్ చేస్తా. ఇయర్లీ ఒక అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్లో కట్ చేయాలి. కటింగ్ ఎంత మంచిగా అయితే అంత పూత మంచిగా వస్తుంది సార్. ఒకవేళ కటింగ్ కాకపోతే చెట్టు మొత్తం ఇరిగిపోయి నాశనం అయిపోతుంది చెట్టు. ఫ్రూట్స్ కూడా కిందికి వాళ్తాయి, అవి పురుగు పడతాయి కిందికి.
చాలా సంతోషం కవిత గారు. ఒంటరిగా ఈ జామ తోటల సాగులోకి, ముఖ్యంగా వ్యవసాయ క్షేత్రంలోకి అడుగుపెట్టి అద్భుతాలు సాధించి చూపిస్తున్నారు. అద్దన్న వాళ్ళతోనే ఔరా అనిపించుకునేలా ఫలితాలని సాధిస్తున్నారు. మీ ఈ సాగు ప్రయత్నం ఇంకా మునుముందు ఇలాగే సాగి రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు సాధించాలని ఆకాంక్షిస్తూ మీ ఈ జామ తోటతో పాటు అంతర పంటగా సాగు చేస్తున్న కూరగాయల సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన జామ తోటలో పెంపకంలో అనుభవాల గురించి Indravelli మండలం Muthnoor గ్రామానికి చెందిన అంతర్బేది కవితతో కేలెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రాత్రి 7:15 ప్రసారమవుతుంది. ఈ వ్యవసాయం ముచ్చట్లను మీరు ప్రసార సమయంలో వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా, మీ దోస్తులకు చుట్టాలకు చెప్పి వినిపించాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినిపించచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. గట్లనే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.